చేద్దు జల్లు జల్లున మల్లె పూలు రాలంగా పూలు రాలంగా మైలారంగుల్లల్లా మా దండి దేవా మమ్మేల రావా. ఈ పాట.
అద్భుతం, నిజంగా అద్భుతం. నిజంగా దేవుడు ఇచ్చినటువంటి గొప్ప గాత్రం మీది, అసలు ఒక వరం అని చెప్పుకోవాలి అది.
Thank you, thank you అక్క, Thank you అక్క. ఇది మా అయ్య ఇచ్చినటువంటి ఆశీర్వాదం, దేవుడు ఇచ్చినటువంటి అన్న.
సో ఆశీర్వాదం ప్లస్ అందరికీ ఉండదు కదా వాయిస్, పాడాలని ఉన్నా పాడలేరు కదా కొంతమంది.
అవును,
సో ఇట్లాంటి క్రమంలో ఇంకా ఇంకేమైనా ఉన్నాయా మల్లన్న పాటలు మీ
ఇంకా చేస్తున్నా అక్క, ఇంకా ఇప్పుడు అప్కమింగ్లో ఉన్నాయి కొన్ని.
హ్మ్. ఇప్పుడు అప్కమింగ్లో ఉన్నాయి కదా? హ్మ్. అంటే ఎట్లా ఇప్పుడు ఒగ్గు కథ అనగానే ఆహ్, అంటే మల్లన్న ప్ర ప్రతి పాట కూడా ఒగ్గు కథ బాణీలో ఉంటున్నాయి కదా! ఆహ్, ఎట్లా అంటే మీరు వారసత్వం లేదు కదా, అంటే ఒగ్గు వారసత్వం లేదు కదా?
మేము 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 యాదవ్స్ అక్క, మేము ఎర్రగొల్లలం, మాకు పాడేటువంటి హక్కు ఉంది.
ఓకే. అంటే మీరు కూడా ఇది చేస్తుంటారా లేక?
చే అంటే మా అన్న వాళ్ళు చెప్తారు, నేను జస్ట్ ఇంకా వాళ్ళకి తెలియదు నేను చెప్తా అని కూడా, కానీ నేను చెప్తా ఒగ్గు కథలు చెప్తా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఒగ్గు కథలు కూడా చెప్తారు. హ్మ్.
అందులోకెళ్ళి తీసుకొని గొప్ప గొప్ప వారు ఇప్పుడు మన మిద్దెరామ బాపు కానీ, మన సుఖ సత్య బాపు కానీ, అలాగే గొప్ప గొప్ప కళాకారులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకు వాళ్ళు వాళ్ళు పాడినటువంటి బాణీలకి వెళ్ళి తీసుకొని చేస్తుంటా.
హ్మ్. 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 హ్మ్.
ఇవి ఏంటంటే ఇవి ఇవి ఇప్పుడున్న ఒగ్గు కథ కళాకారులకి ఏంటంటే మాయే తీసుకొని చేస్తుండు అనేటువంటి విధంగా అపోహ అట్లా చేస్తుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా
ఒగ్గు కథ కళాకారులు అంటే మా బాణీని తీసుకొని చేస్తున్నాడు అదని అంటున్నారు అన్నారు కదా ఇప్పుడు.
అవునవును,
అంటే ఈ బాణీ అసలు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
ఇది వాళ్ళ గురువులు నేర్పినటువంటిదే వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అయితే ఎందుకంటే నేను పాడేటువంటి పాటలు ఒగ్గు కథ తీసుకొని పాడేటువంటి పాటలు నేను తప్పు పాడట్లేదు, ఎవరు ఫోన్ కాదు అది, తప్పు పాడట్లేదు కూడా.
అంటే ఎవరి ఓన్ అయితే కాదు కదా? హ్మ్. హ్మ్.
నేను ఉన్న మరుగున పడ్డ మర్చిపోతున్న కళను కొంచెం జనాలకి ఇంకా పరిచయం చేయాలని చెప్పేసి పాడుతున్నటువంటి పాటనే తప్ప అలా తప్పు అనేది అస్సలు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తప్పు పాడడం లేదు.
హ్మ్.
ఒగ్గు కథలు నా మీద గుస్సా కావాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్. <chuckles>
ఎందుకంటే నేను ఒక యాదవ బిడ్డను, నేను చెప్పాల్సిన హక్కు నాకు ఉన్నది.
హ్మ్.
రేపు పొద్దుగాల పట్నాలు వేయడానికి పోతా కథ చెప్పే హక్కు కూడా నాకు ఉంది.
ఓకే. అవును. హ్మ్.
కాబట్టి నాకంటే ముందు మరి మీరే వాడచ్చు కదా.
అవును. అంటే వాస్తవానికి కులంతో సంబంధం లేకుండా చాలా మంది ఇప్పుడు ఒగ్గు కథల్లో ఉన్నారు కదా! యాదవ్స్ అని, ఆహ్, మృదిరాజు వాళ్ళని చెప్పి అట్లా.
అట్లా నేను కళను కించపరచడం, మన ఒగ్గు కథ బాణీలను అటు ఇటు చేసి అంత కించపరిచినట్టు చేయడం చేస్తలేను. ఎందుకంటే మరుగున పడ్డ కళను ముందుకు తీసుకొస్తే ఇట్లా పాట రూపకం లెక్క అందిస్తే కూడా జనం వింటారని చెప్పేసి ఆ ఉద్దేశంతో పాటలు ఈ పాటలు పాడడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒగ్గు కథ కళాకారు నా మీద అది అవ్వడం తప్పు. వాస్తవానికి ఏంటంటే నాకంటే ముందు మీరు కూడా వాడచ్చు, ఎందుకంటే మరుగున పడ్డ కళను అందరూ ముందుకు తేవచ్చు.
అవును.
కాబట్టి ఇది ఒకటి చెప్పదలుచుకుంటున్నా. మీ అందరికీ కళాభివందనాలు. ఎందుకంటే నా మీద అట్లా కాకుండా మంచి కోరుకోవాలి, అందరం మంచిగా ఉండాలని చెప్పి కోరుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. వాస్తవానికి తోటి కళాకారుల్ని ఒకరికొకరం కించపరచుకోకుండా ప్రోత్సహిస్తూ వెళ్ళిపోవడం అనేది గొప్ప విషయం. అసలు కళాకారులకు ఉండాల్సిన ఆ!
మనోడు మన మనోడు మనల్ని ఎంకరేజ్ చేసుకోవాలి కానీ డిస్కరేజ్ చేయాలి.
మొదటి లక్షణం అసలు కళాకారులకు ఉండాల్సిన మొదటి లక్షణం అది.
అది అది అవునక్క, అవును.
ప్రోత్సహించుకోవాలి ఒకరినొకరు. ఓకే. ఒగ్గు కథల్లో ఆ బాణీలో ఇంకొక పాట ఉంటది 'సుద్ద బొందల కాడ'. ఆ!
నా అది శుద్ధ బొందల కాడ నర్ర సతీష్ అన్నను నేను పాడినటువంటి పాట.
ఓకే. ఇది తత్వం కింద వస్తదా? ఆ!
భార్య చనిపోయిన తర్వాత భర్త వాడతాడు, అంటే ఆమెకు భార్య గుర్తుకొచ్చి పాడతాడు.
ఓకే. అంటే వీడు హ్మ్. ఓకే.
శుద్ధ బొందల కాడను శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా, బామరో బామా ఎంత చక్కని దానివే, నిన్ను ఏ దేవుడెడవాపేనే, ఇతరాము తినేటి ఆ బుడ్డ గిన్నెలో ఒక్కొన్ని తినమంటివా, నన్ను ఒంటరిని చేసినవా బామరో బామా ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడెడవాపెనే, ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడెడవాపెనే.
వావ్! వావ్! సూపర్! సూపర్! అద్భుతం. సో, ఈ పాటలన్నీ మీ వైఫ్ వింటారు గదా!
Thank you. ఇంటర్ చాలా ఇష్టం.
ఇష్టమా తనకి? ఏమంటారు మా ఇంట్లో?
బాగా పాడినావు, బాగా బాగా చేసినావు, ఎంకరేజ్ చేస్తుంటుంది మా మా మేడం.
హ్మ్. మీ పెళ్ళికి ముందు కూడా తెలుసా తనకి?
ఏమో ఒక్క పాట ఏమో చూసిందంట, ఇంత అని తెలియదు.
అంతేనా? ఆ తర్వాత ఓకే. డైలీ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుంటారా ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు?
పాడుతుంటా ఇక, తలుపులు వేయాలి, పాడాలి.
హ్మ్. హ్మ్. తను? తను?
ఇక ఆమె ఉంటుంది వింటుంది, ఇక ఆమె ఆమె లేకపోతే నేను ఎక్కడ,
తను ముందే వింటారు గదా! ఈ ప్రాక్టీస్ ఏంది? పాటలేంది? ఇంట్లో కూడా ఇదేనా అని అన ఎప్పుడైనా?
ఇక ఆమెకు అలవాటు అయిపోయింది అన్నట్టు.
<laughs> డైలీ రికార్డింగ్ విన్నట్టే ఇంకా ఇంట్లో.
రికార్డింగ్ విన్నట్టు సంబరం ఆమెకు నిద్ర వస్తుంది ఇట్లా ఇక పడుకో
ఓహో! మీ పాటలతో నిద్రపుచ్చుతున్నారన్నమాట ఈ పద్ధతిలో.
అట్లా
సూపర్ అసలు. తనకి నిద్ర ఎప్పుడైనా రాలేదు అంటే పాటే అందుకోవాలి ఇంకా.
పాటే అంతే.
<laughs> సూపర్ అండి. ఇప్పుడు మీకు అమ్మ నేర్పింది కదా పాట మొదట.
అవును
తర్వాత అమ్మ ఇచ్చిన కొన్ని ట్యూన్స్‌తోనే బయటకొచ్చారు కదా!
అవును.
సో, అట్లా అమ్మ ఇస్తున్నటువంటి ప్రోత్సాహం వల్ల ఎదిగారు కాబట్టి అమ్మ కోసం ఏదైనా పాడగలరా పాట ఇప్పుడు?
సృష్టిలో కవుల కలములు ఎన్ని రాసినా బ్రహ్మ రాసినా తరగనటువంటిది ప్రేమ, గొప్పనైన ప్రేమ, తీయనైనటువంటి ప్రేమ అమ్మది. కాబట్టి కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మయ్య నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా.
Wow! Great voice. అమ్మ ముందు పాడారా ఇప్పుడు ఇది ఈ పాట ఎప్పుడైనా?
Thank you. పాడినా పాడినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అమ్మ.
అప్పుడు అమ్మ ఫీలింగ్ ఏంటి? ఆ! <laughs> తర్వాత నెక్స్ట్ మీ పాపకి కూడా నేర్పిస్తారా ఇట్లా?
ఇంకా నేర్చుకుంటే నేర్పిస్తా.
<chuckles> తన
ఇక ఆమె అంబిషన్, ఆమె ఎట్లుందో గోల్.
ఓకే. డన్. ఎట్లాగో ఇంట్లో ఒకరు ఉన్నారు అంటే వారసత్వం వచ్చేస్తా ఉంటది కదా! సో నెక్స్ట్ నాన్న గురించి, నాన్న పాట.
సృష్టిలో అమ్మ ఎంత గొప్పదో నాన్న కూడా అంత గొప్పోడు కాబట్టి కుటుంబ భారం అంతా మోసుకొస్తావు, బాధ్యత కుమారు పేరు అయినవు, కష్టమంతా కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనీయవు, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
సూపర్ అండి. అద్భుతం. గూస్ బంప్స్ నిజంగా. ఇంత మంచి గాత్రము.
Thank you అక్క.
ఆహ్, ఓకే. మీకు ఇన్‌స్పైర్‌గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు?
నాకు అందరు ఇన్స్పైర్,
లైఫ్‌కి అంటే అమ్మ, నాన్న కాకుండా ఇంకా.
అందరు నా చుట్టుపక్కల నేను ఎవరిని ఎవరితోనున్నా అందరు నాకు సపోర్ట్ఫుల్గా అందరు ఎంకరేజ్ చేస్తుంటారు.
ఓకే. సూపర్ అద్భుతం. మీకు నచ్చిన మరియు పేరు తెచ్చిన పాటలు?
నచ్చిన పేరు తెచ్చిన పాటలు విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట, మిద్దెలున్నాయని మేడలున్నాయని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా, గాయములోడచ్చి తీసుకపోంగా మిద్దెలు రావెంట, నీతో మేడలు రావెంట, అందమున్నదని చందమున్నదని అట్ల మురోబోకు, నువ్వు ఆశ చెందబోకు, నీ అందము గంధము కొన్ని నాళ్ళని తెలుసుకోయే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా, కర్మ వల్లనే మానవ జన్మని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా, నువ్వు చేసిన పాపం చేసిన పుణ్యం వచ్చును నీ వెంట మనసా, వచ్చును నీ వెంట.
సూపర్! సూపర్! అద్భుతం. మంచి పాట మళ్ళీ ఒకసారి మాకు వినిపించారు. దీనిలో చాలా సందేశం ఉంది కదా!
అవునక్క,
మేడలు ఉన్నాయని చెప్పి, మిద్దెలు ఉన్నాయని చెప్పి, అందం ఉందని చెప్పి మురిసిపోయేటోళ్ళందరికీ కూడా ఈ పాట ఒక ఇన్‌స్పైర్ కావాలి. ఎందుకంటే ఇవేవి కూడా పోయేటప్పుడు రావు.
హండ్రెడ్ పర్సెంట్ ఏది శాశ్వతం కాదు,
ఎంబటి ఏది రాదు. ఉన్నంతకాలం మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరినీ కలుపుకపోవాలి.
అంతే అంతే.
కులాలు, మతాలు ఇవన్నీ చూసుకుంటూ పోతా ఉంటే ఇవాళ ఈడున్నావు రేపు మట్లుంటావు.
మట్లుంటాం ఇవాళ ఇంట్లో రేపు మంట్లే.
అంతే. సూపర్ అద్భుతం. ఇట్లా పాటల రూపంలో ఎన్నో తీసుకొస్తున్నారు మన ముందుకి. ఎంటర్టైన్ చేయడానికి కానివ్వండి, తత్వం కానివ్వండి, ఇన్స్పిరేషనల్ కానివ్వండి, ఇట్లా ఎన్నో రకాల పాటలు ఉన్నాయి. మళ్ళీ ఇంకొక పాట మాకోసం ఏమైనా పాడగలుగుతారా లాస్ట్?
ఓకే. నేను సింగర్ శిరీష పాడినటువంటి పాట ఇది కూడా మా అమ్మ ఇచ్చినటువంటి పాట, వెంగళ నాగరాజు రాసిండు, చాలా అద్భుతమైనటువంటి పాట, జిఎల్ నామదేవన్న మ్యూజిక్ అందించిండు.
చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటితే గున్న మామిడి, గున్న మామిడి తావురాయే, గుడుగుడు కొంచెము ఆటాడుదామే, నల్లా నూతి కాడి పొలమురా, నాటుల్లో నలుగురంటరా, నలుగురిలో బదునాము వద్దురా, నన్నాగము జయ్యవద్దురా, వచ్చనే శ్రావణ మాసము ఇంకెన్ని నాళ్ళు పవాసము, పుడితి నేను నీ కోసము, నా దానివైతే రాని వాసము, చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటితే గున్న మామిడి. ఈ పాట
సూపర్ సూపర్. ఇది యూట్యూబ్లో వచ్చినటువంటి మీ మొదటి పాట, మీరు ప్లస్ శిరీష కలిసి పాడింది.
మొదటి పాట. పాట
అప్పుడు ఎలా ఉండే సపోర్ట్, ఎలా ఉండే అంటే దాన్ని జనాలు ఎలా యూట్యూబ్లో ఎలా రిసీవ్ చేసుకున్నారు?
సూపర్ బాగుండే, చాలా అద్భుతంగా.
వ్యూస్ ఎక్కువ పోయినాయా?
ఇప్పుడు కోటి వేయింది, ఇప్పుడు
వావ్, ఇప్పుడు కోటిలో ఉందా ప్రజెంట్?
ఇప్పుడు కోటిలో ఉంది.
Wow super. Almost మీ పాటలు అన్నీ కూడా మిలియన్స్లోనే ఉంటాయి కదా.
అవునక్క, అవును
సో ఇది కాకుండా ఇంకా మొదట్లో మీ ఏ ఏ ఇంటర్వ్యూ చూసినా కూడా ఎడ్ల బండి పాట ఒకటి పాడుతుండే మీరు.
అక్క. బుర్ర సతీష్ అన్న రాసినటువంటి పాట చాలా అద్భుతంగా.
ఒక్కసారి మాకోసం.
యాదున్న నా ఎడ్ల బండిని, నాడు పల్లెల్ల మీ బ్రతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్ని రా, మేము అవ్వోలే సాధిన దాన్ని రా, ఒంటి గాయం గొడిచి పెంట జారా కొడితి, రైతింట రత్నాల పంట రాసి వస్తి, పెట్రోలు డీజిలీని ఏనాడు అడుగాలే, పేగులెండుకపోయిన మీ సోపతిడువాలే, ట్రాక్టర్ వచ్చి నొగల నిరిసేరా, ట్రాక్టర్ వచ్చి నొగల నిరిసేరా, కాలము పామయ్యి పగబట్టి కరిసేరా, యాదున్న నా ఎడ్ల బండిని, నాడు పల్లెల్ల మీ బతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్ని రా, మేము అవ్వలే సాధిన దాన్ని రా.
సూపర్ అండి. సో ఇట్లా యూట్యూబ్లో ఫోకే కాకుండా సామాజికం కూడా పాడారా?
అక్క అవును పాడినా.
ఒక్క పాట.
సామాజికం వివేకానందుంది మొన్న అమృత హాస్పిటల్ డాక్టర్ సురేందర్ బాబు పాడించినటువంటి పాట. యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా, చెడు వ్యసనాలకు బానిసలయ్యి చెడు మార్గములో యువతంతా, జీవిత గమ్యం తెలియకున్నారు ఏమిటయ్యా ఈ వింత, యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా.
ఇట్లా మీరు కొన్ని పాటలు కూడా రాశారని విన్నాను, రచయిత కూడా కదా మీరు?
అవునక్క రాసిన. అవును, కొన్ని కొన్ని అన్ని రాయలే,
కొన్ని కొన్ని <laughs> ఎన్ని రాసి ఉంటారు ఇప్పటికి?
పది రాసిన అనుకో అక్క, అంతే.
పది పాటలా? ఓకే. అంటే రికార్డ్ అయినాయా? రికార్డ్ చేసుకున్నారా?
రికార్డు కొన్ని అయినాయి, కొన్ని కాలేవు.
అంటే జనరల్గా ఇప్పుడు మీరు పాడుతున్నటువంటి ఫోక్లో లిరిక్స్ యాడ్ చేసుకుంటారు కదా.
ఇప్పుడు అవును, ఇప్పుడు రమగిరి పోదాం, దచ్చన్న వారింట్లో, విష్ణు ఈశ్వర, ఇలా కొన్ని కొన్ని నేను నేను రాసుకున్నా.
ఓకే.
ఇంకా ఇవి అవుతున్నాయి.
సో ఇవే అవుతున్నాయి <laughs> పది ఇరవై పాటల వరకు కూడా. అట్లాగే ఒకవేళ సినిమాలలో అవకాశం వస్తే మీకు వెళ్తారా? ఫోక్లోనే ఇక్కడే ఉండిపోతారా?
మొన్న సినిమాలో చేసినాక బలగం మూవీలో మా సాక్షి మన బాలన్న దిశ బాలన్న నన్ను తమ్ముడు ఉన్నాడని చెప్పి వేనన్నకు, డైరెక్టర్ వేనన్నకు పరిచయం చేస్తే నన్ను ఒగ్గు కథ అందులో హీరో వాళ్ళ తాతయ్య చనిపోతే ఒగ్గు కథ చెప్పడం జరిగింది.
ఓ చేశారా ఆల్రెడీ? ఓ ఓకే. హ్మ్. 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 ఎట్లా అది ఎట్లా?
చాలా
బయటకొచ్చిందా?
ఇంకా సినిమా రాలేదు, అందుకే కొంచెం
ఇంకా రాలేదు కాబట్టి అంటే ఆహ్, I mean audio బయటకి రాలేదా ఇంకా?
ఇంకా రాలేదు.
హ్మ్.
అయితే సినిమా రిలీజ్ ఉంది థర్డ్కి.
చిన్న బిట్. హ్మ్. ఓకే. చిన్న బిట్ అది ఎట్లా చేశారు? కంపోజింగ్ ఎట్లా చేశారు?
పెద్ద కొడుకు వైలయ్యా పెద్ద కొడుకు అదా మనమడు వీర వారి నాయనా ఇట్లా ఈ టైప్లో
హ్మ్. ఓకే. ఏ సందర్భంలో ఇది హీరోయిన్ వాళ్ళ హీరో వాళ్ళ తాత.
హీరో వాళ్ళ తాత చనిపోతే దినాల రోజు చెప్పించేటువంటి కార్యక్రమం.
హ్మ్. <chuckles> నిజంగా సినిమా ఇండస్ట్రీ అంతా ఫోక్ సైడ్ చూస్తున్నారు కదా!
అవునక్క, అవును చెప్పుకోవచ్చు
చెప్పుకోవచ్చా అట్లా? చాలా అద్భుతమైన పాటలతో ముందుకొస్తున్నారు. ఇంకా కూడా ఇంకా ఇన్‌స్పైర్ అయ్యి ఇంకా మంచి మంచి పాటలతో తెలంగాణ ప్రేక్షకుల్ని, అదేవిధంగా ఆంధ్ర ప్రేక్షకుల్ని కూడా అందరినీ అలరించాలని కోరుకుంటూ మంచి భవిష్యత్తు మీకు ఉండాలని.
తప్పకుండా అక్క. ఆంధ్ర నుంచి కూడా నాకు మస్తు మంది కాల్ చేస్తారు, సూపర్ మామ అంటారు, అల్లుడు అంటారు, చాలా గొప్పగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు కూడా.
అవునా? <laughs> అవును. ప్రాంతాలుగా విడిపోయాం గానీ మనుషులుగా మనం విడిపోలేదు.
మనుషులు విడిపోలే కాబట్టి అంతే, సూపర్
హ్మ్. అవును. చాలా ఉంటాయి ప్రేమలు అక్కడ కూడా. ఇక్కడ ఎలా ఉంటామో అక్కడ కూడా అలాగే ఉంటాయి.
అలాగే ఉంటారు
ఎందుకంటే ఒక్క గడ్డ మీద నీళ్లు తాగిన వాళ్ళం కదా!
ఇంకట్లా.
సో, ఇట్లా nakka srikanth పాటలు విని ఇన్‌స్పైర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాగే తను ఇంకా ప్రోత్సాహం పొందాలి అంటే మన యొక్క సపోర్ట్ కూడా ఉండాలి అని కోరుకుంటూ తను ముందు ముందు ఇంకా గొప్ప విజయాల్ని అందుకోవాలని Village Tv తరపున, మన ప్రేక్షకులందరి తరపున కూడా కోరుకుంటూ ఒకసారి తనకి ఆల్ the best అని కింద కామెంట్లో పెట్టేసేయండి. ప్రతి ఒక్కరు కూడా తన గురించి ఏం చెప్పాలనుకున్నా ఏం మాట్లాడాలన్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి దయచేసి. Thank you so much.
Thank you అక్క.
So ఇది ఇవాల్టి తీరొక ముచ్చటలో nakka srikanth గారితో మన ఇంటర్వ్యూ. ఇట్లా ముందు ముందు ఇంకొంచెం ఈ మధ్య ఎక్కువ కాలం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో అన్నీ యూట్యూబ్లో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా మేము కూడా అందులో ఇరుక్కుపోవడం జరిగింది. ఏదో అట్లా నడిపిస్తున్నాము, కానీ ఇప్పటి నుంచి అలా ఉండదు. ఎందుకంటే యూట్యూబ్కి మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఏ వీడియో వచ్చినా కూడా లైక్ కొట్టండి. ఫస్ట్ మీరు లైక్ కొట్టడం వల్ల ఛానల్ యొక్క వ్యూస్ కానివ్వండి, సబ్స్క్రిప్షన్స్ కానివ్వండి పెరిగిపోతూ ఉంటాయి, సజెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వ్యూస్ ఎన్ని వచ్చినాయి అనే దానికి ముఖ్య కారణం ఫస్ట్ లైక్ కొట్టడం వల్లే ఉంటుంది. కాబట్టి మీ అందరి యొక్క ఆదరణ Village Tvకి ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తూ ముందు ముందు మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ thank you అందరికీ. Village Tv తీరొక ముచ్చట ప్రేక్షకులందరికీ బాయ్ బాయ్.